మహాభారతంలో పాండవులు అరణ్యవాసం చేస్తున్న సమయంలో అర్జునుడు పాశుపతి అస్త్రం కోసమని ఇంద్రకీలాద్రిపై పరమశివుడి కోసం ఘోరంగా తపస్సును చేయసాగాడు. అప్పుడు శివుడు అర్జునుడిని పరీక్షించడానికి కిరాతుని వేషంలో అడవిలోకి వచ్చాడు. అదే సమయంలో ముఖాసురుడు అనే రాక్షసుడు పంది వేషంలో అర్జునుడిని చంపడానికి వచ్చాడు. ఇది గమనించిన శివుడు ఆ పందిపై ఒక బాణాన్ని వదిలాడు. ఆ తరువాత అర్జునుడు కూడా ఒక బాణాన్ని వదిలాడు. దాంతో ఆ పంది అక్కడే మరణించింది. అప్పుడు అర్జునుడు, ఒకరు జంతువుపై బాణాన్ని వదిలిన తరువాత మరొకరు వేయకూడదన్న ధర్మం నీకు తెలియదా అంటూ శివుడితో ప్రశ్నించగా, నేను నా మొదటి బాణాన్ని వేయగా ఆ పంది మరణించింది, ఆ తరువాత నీవు ఆ బాణాన్ని వేశావంటూ ఇద్దరు గొడవ పడడం మొదలుపెట్టారు. అలా కిరాతుడు మరియు అర్జునుడు కూడా బాణాల వర్షాన్ని కురిపించుకున్నారు. కిరాతుడు వేసే బాణాల వర్షానికి అర్జునుడు తట్టుకోలేకపోయాడు. చివరికి వచ్చింది ఆ పరమశివుడే అని గ్రహించాడు. ఈ విధంగా అస్త్రాన్ని సంపాదించాడు.